రాజమండ్రి మెడికల్ కాలేజీ భవనాలు పూర్తి కాలేదని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. బుధవారం సాయంత్రం ఆయన కూటమి నాయకులతో కలిసి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ మెడికల్ కాలేజీకి సమీపంలో ఆర్అండ్బి అతిథి గృహం వద్ద ప్రభుత్వ స్థలంలో అవినీతి సొమ్ముతో అడ్డగోలుగా వైసీపీ కార్యాలయాన్ని మూడు నెలల్లో పూర్తి చేసిన ఆ పార్టీ నాయకుల ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీ భవనాలు పూర్తి చేయడంలోని మౌలిక సదుపాయాలు కల్పించేందుకు శ్రద్ధ చూపలేదని విమర్శించారు.
నాన్ పొలిటికల్గా ఉండాలి ఒక కాలేజ్ అన్నది. మరి ఎవరిని మెప్పించడానికి ఆ రోజున అక్కడ పెట్టారో మాకు తెలియదు, కానీ కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచించి మీరు డెసిషన్ అట్నే తీసుకోవాలి. ఫర్నిచర్ ఎక్విప్మెంట్స్ కూడా వస్తున్నట్టున్నాయి కదా. ఇది ఇది కన్స్ట్రక్షన్. ఇప్పుడు మనకి వెనకాల కాలేజ్ ఎక్కడ ఉంది? మనం టెంపరీగా కట్టింది
ఈ సైడ్ కాదు సార్, బ్యాక్ సైడ్ వెళ్తే ఇక్కడ ఒక
ఇల్లు క్వార్టర్స్
ఆహా, అట్నే బాగా దూరం.
బాగా దూరం అన్న.
చింటూ స్వామి.
ఇటు దగ్గరే సార్. వెళ్తాం, ఇటు నుంచి ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి
హాఫ్ కిలోమీటర్ అంటే ఇటు నుంచి అలాగా రైట్
అదే మన శ్రీకృష్ణపురం చర్చ్ కాడ నుంచి ఇక్కడ ఉన్నారుగా, వెళ్ళిపోదాం ఆడికి.
బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఆ ప్రతిభా స్కూలు. అక్కడికి
ఆడికి.
మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ కూడా థర్డ్ ఇయర్కి రెడీ చేసుకోవాల్సిందేనా? జూన్కి ఇస్తానంటున్నారా? ఇప్పుడు మన సెకండ్ ఇయర్కి మొత్తం అన్ని ప్రొవైడ్ చేసినట్టేనా? ఇబ్బంది లేదు.
కార్య వీళ్ళగాని కనీసం నన్ను పిలిస్తే దాన్ని పని చెప్తాను.
వాళ్ళు వాళ్ళు వదిలేండి. ప్రెస్ క్లబ్ ద్వారా మాట్లాడలేదు.
కాదు కాదు, మీకు కాదు.
చెప్పనండి, క్రిస్మస్ ఎప్పుడు చేస్తారండి?
ఆయన అర్థం ఏంటంటే ముక్క భోజనం పెడతారు.
మోహన్ గారు ఉన్నప్పుడు చేసేవాడిని. ఐదు సంవత్సరాలు కంటిన్యూగా చేసాను, తర్వాత మానేశాను. మళ్ళీ మొదలు పెట్టాలి. నాకు ఖాళీ లేక మానేశాను. ఒకసారి పెట్టండి, ఎవరు ఇంపార్టెంట్ ఎంతమంది ఉన్నారో చూసి పెడితే మీరు అన్నట్టు మొక్క అది కూడా పెడతాను.
అలాగే.
ఫీల్డ్కి వచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. తర్వాత బయటికి వెళ్ళి రకరకాలుగా మాట్లాడతారు వాళ్ళు.
నైంటీ పర్సెంట్ మంచి వాళ్ళు, టెన్ పర్సెంట్ ఇలా చెప్తున్నారు. కానీ ఇప్పుడు అది రివర్స్ అయిపోయింది. పర్సనల్ ఎంగేజ్మెంట్ ఎవరు చేసేవారు కాదు. ఏదైనా ప్రోగ్రామ్ అంటే నేను కోఆర్డినేట్ చేసేవాడిని. ఆఖరి కార్లో యాపిల్లో బిస్కెట్ ప్యాకెట్లు ఎవరు వాటర్ బాటిల్స్ ఎవరు అడిగితే ఏదైతే అది అలా చేసేవారు.
ఐదింటికి ర్యాలీ అండి.
అదే పెట్రోల్ బంక్ పక్కన ఇంకా సింబల్ పక్క వచ్చేసి
డిలే ఉంది షెడ్యూల్కి. One year two years
June కల్లా కంప్లీట్ కావాలి సార్.
ఈజీగా ఒక ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది. Almost one and half year behind ఉన్నాం.
ఈ రెండు హాస్టల్స్ కంప్లీట్. అది బాయ్స్ హాస్టల్.
షెడ్ వేసింది అది బాయ్స్,
అవును సార్, అవును సార్, బాయ్స్ హాస్టల్.
అది బాయ్స్ హాస్టల్. మనం అనుకుంది అదేనా?
దాని
అక్కడ వాళ్ళకి ఫెసిలిటీస్ ఇద్దాం. హాస్టల్ బాగానే ఉందా? ఇంకెంత కెపాసిటీ ఉంది అది?
ఇంకా ఇప్పుడు ఓన్లీ సెకండ్ ఇయర్ పిల్లలు ఉన్నారు సార్. ఫస్ట్ ఇయర్ పిల్లలు అది కట్టక ముందు కొన్ని చిన్న చిన్న రూముల్లో ఉండేవాళ్ళు. ఇక్కడ ఈ వార్డ్ అని, పే వార్డ్ అని, అక్కడ వన్ నాట్ ఎయిట్ బిల్డింగ్ అని వాటిలో ఉండేవాళ్ళు. ఆ ర్యాగింగ్ ఫస్ట్
సెకండ్ ఇయర్ అక్కడికి థర్డ్ ఇయర్ వరకు ఉంది. థర్డ్ ఇయర్ అంటే టూ ఇయర్స్ ఉంటారు. ఫస్ట్ ఎప్పుడైనా ఫస్ట్ ఇయర్ ఉంటే ఇక్కడ ఉంచుతాం, వేరేగా ఉంచుతాం కదా ర్యాగింగ్ ఇష్యూస్ అని.
కొన్నాళ్ళు ఉంచుతారు. అవును
వాటికి ఎంట్రన్స్ ఎలాగా?
సార్, బ్యాక్ సైడ్
మీ బ్యాక్ నుంచి అంటే వాళ్ళ స్టూడెంట్స్ ఎలా వచ్చి నడుచుకుని అలా వెళ్ళిపోతున్నారా?
ఇవన్నీ రోడ్స్.
సార్ నెక్స్ట్ వీక్ మండే ట్యూస్డేలో నాయుడు మళ్ళీ సెవెంటీన్త్ మార్నింగ్, సెవెంటీన్త్ ఈవినింగ్ ఎలాగైనా మంజీరాలో ఉంది కదా. అవును, సిక్స్టీన్ మీటింగ్ ఉంది. ఎన్నింటికి? సిక్స్టీన్త్ అన్ని డైరెక్టర్లు కూడా ఉండన్న మంచి డైరెక్టర్లు ఉంటే హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలని కోరుకుంటారు ఎవరైనా. అంతేనా మీది? ఇప్పుడు ఇక్కడ మనం ఏదో అప్పుడు త్రీ వన్ ఖాళీ చేశారు, అది ఏం కడదాం అనేది. రాజమహేంద్రవరం గవర్నమెంట్ కాలేజ్ ఏ పరిస్థితిలో ఉంది, ఎంతవరకు పను పనులు ముందుకెళ్తా ఉన్నాయి అన్నీ కూడా పర్యవేక్షించడానికి శాసనసభ్యుడిగా మా ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కలిపి రావడం జరిగింది.
ఎన్నికల ముందు ఆర్భాటానికి కేవలం పబ్లిసిటీకి ఇన్ని కాలేజీలు ఇచ్చేసాం, ఇన్ని కాలేజీలు ప్రారంభించేసాం, ఇదిగో ఇలాగ క్లాసులు జరిగిపోతూ ఉన్నాయి, ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చేసారు అని ఆర్భాటాలకు పోయి ఏ విధమైన మౌలిక వసతులు అన్నది కూడా ఇంకా కల్పించకుండా ఇటు పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని మభ్యపెడుతూ ప్రజల్ని మభ్యపెడుతూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు చేశారు. ఇప్పుడు మనం ఆరు నెలలు అయ్యింది చూస్తూ ఉన్నారు, పరిగెట్టిస్తూ ఉన్నాం పనులు. వాస్తవానికి జూన్కి ఇదంతా కంప్లీట్ అవ్వాలి. కానీ క్షేత్రస్థాయిగా మనం ఆలోచించినట్లయితే వాస్తవ వాస్తవ పరిస్థితులు అయితే ఇంకో సంవత్సరానికి అయితే చాలా గొప్ప. అంటే జూన్కి అవ్వాలి అని అంటే almost one one and half year డిలేగా నడుస్తూ ఉంది పని. మరి గతంలో ఉన్న హెల్త్ మినిస్టర్ ఏం పీకాడు? ముఖ్యమంత్రి గారు ఏం సమీక్షించారు? ప్రజలను ఎందుకు మభ్యపెట్టారు? ఎందుకు మోసం చేశారు? నోటుకొచ్చిన మాటలు ఇక్కడ కాలేజ్ వచ్చేసింది, ఇచ్చేసేసాం, అది చేసేసామని. చివరాఖరికి సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ వస్తూ ఉంటే మేము గెలిచిన తర్వాత వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఏ విధమైన అసౌకర్యాలు కలగకూడదని మేము పర్యవేక్షించి సమీక్షించి ఆల్టర్నేటివ్గా వాళ్ళకి అన్నీ కూడా రూమ్స్ అన్నీ అరేంజ్ చేయడం జరిగింది. అంటే అంటే మీరు గమనించినట్లయితే రాజమహేంద్రవరం సిటీలో ఉన్న కాలేజ్ కూత దూరంలోనే జగన్మోహన్ రెడ్డి గారు చాలా విలాసవంతమైన పార్టీ ఆఫీస్ కట్టుకున్నారు. కూత దూరం ఆ ఆఫీస్ గట్టిగా ఉంటే మూడు నాలుగు నెలల్లో పూర్తి అయిపోయింది. ఇంటీరియర్స్ అయిపోయింది, ఫర్నిచింగ్ ఫర్నిషింగ్ అయిపోయింది, ఫ్లోరింగ్ అయిపోయింది, అన్నీ మూడు నాలుగు నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి సొమ్ముతోటి అడ్డగోలుగా ప్రభుత్వ సైట్ని తీసుకొని కట్టుకున్న దాంట్లో అవ్వింది. ఇక్కడ ప్రజలకు ఉపయోగపడేది అధికారికంగా ప్రభుత్వ పరంగా ఎందుకు అవ్వట్ల? కారణం దీంట్లో పెద్ద ఆయనకి పని లేదు, అదే ఆయన వ్యక్తిగత పార్టీ ఆఫీసు. వాళ్ళ దృష్టి అంతా అలాగే ఉంది గత ఐదు సంవత్సరాలు. తప్పకుండా ఎన్డీఏ కూటమిగా విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నాం. కాంట్రాక్టర్లు మొదలుకొని ఏం జరుగుతూ ఉంది, అన్నీ కూడా సరిగ్గా జరుగుతూ ఉన్నాయా, నాణ్యత లోపించకుండా ఉందా, నాణ్యత ప్రమాణాల్లో ఎక్కడైనా సరే ఎవరైనా సరే కాంప్రమైజ్ అవుతూ ఉన్నారా, అన్నీ కూడా సమీక్షించుకుంటా ఉన్నాం. త్వరగతిన పూర్తి చేయాలన్నది అధికారులందరికీ చెప్పడం జరిగింది. జూన్ నాటికైతే ముమ్మాటికి అవ్వదు కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కూడా వస్తున్న స్టూడెంట్స్కి ఏ ఇబ్బందులు కలగకుండా దగ్గరలోనే హాస్టల్స్ అన్నీ కూడా విజిట్ చేసి వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసే కార్యక్రమం తీసుకుంటాం. అలాగే ఇంకా కొంతమంది అధికారుల్లోని ఆ పాత వాసనలు పోవట్ల, చాలా నిసిగ్గుగా ప్రవర్తిస్తూ ఉన్నారు కొంతమంది. ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్, అది గవర్నమెంట్ కాలేజ్ అంటే అవకాశం ఉంటే మెడికల్గా వాళ్ళు దైవం కింద భావించే వ్యక్తి ఒక విగ్రహం పెట్టుకోవాలి. కానీ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఏంటండి గవర్నమెంట్ కాలేజ్లో? నేను రాజశేఖర రెడ్డి గారిని ఎక్కడా కూడా తక్కువ చేయట్లా, ఆయన పైన నాకు గౌరవం ఉంది. నేను రాజశేఖర రెడ్డి గారిదైనా సరే, ఎన్టీ రామారావు గారిదైనా ఎవరిదైనా సరే పెట్టకూడదన్నది లాస్ట్ టైం హెల్త్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు మేమే చెప్పాం, అక్కడ ఉండకూడదు. ఈ రోజుగా విగ్రహం అక్కడే ఉంది. అంటే అభిమానాన్ని చాటుతున్నారా, లేకపోతే మీరు ఏం చెప్పినా మేము చేయాల్సిన అవసరం లేదు, మేము మీరు ఏం చెప్పినా మేము చేయాల్సిన అవసరం లేదు, మేము మొండికేసేసామని అధికారులు చెప్తున్నారని నాకైతే అర్థం కావట్లా. సాక్షాత్ హెల్త్ మినిస్టర్ చెప్పారు, రాజశేఖర రెడ్డి గారు అంటే నాకు గౌరవం ఉంది, కానీ విద్యా సంస్థలోని ఇలా పెట్టడం సరైన విధానం కాదు, ఇక్కడ తీసేసి అగౌరవపరచకుండా విగ్రహాన్ని ఇంకెక్కడైనా పెట్టండి, అంతేగాని సంస్థ లోపల ఉండకూడదని చెప్పినా కూడా చేయట్లేదని అంటే ఏంటి, ఏం చేస్తూ ఉన్నారు? ఇలా ఇలా కొంతమంది ఇంకా వాసనలు పోవట్లేదు, మారాలి. ఆరేడు నెలలు అవుతా ఉంది, ఇంకా మారకపోతే మారుతారు అంతే. అదే మాకు క్లారిటీగా మేము కూడా ఏదో ఒకటి చెప్పాల్సిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఏదేమైనా రాజమహేంద్రవరం గవర్నమెంట్ కాలేజ్లో క్షమించరాని నేరాలు చేశారు వైసీపీ వాళ్ళు. తెచ్చిన నాటి నుంచి ఏనాడు సమీక్షించలా, పర్యవేక్షించలా, ఏం జరుగుతూ ఉందన్నది వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలా. ఊరు నిండా ఫ్లెక్స్లు వేసుకున్నారు, పబ్లిసిటీ చేసుకున్నారు, గాలికి వదిలేశారు. గాలికి వదిలేసింది అలాగే ఉంది. ఇప్పుడు మేము మరలా ప్రత్యక్షంగా దగ్గరుండి మా వాళ్ళందరూ హాస్పిటల్ కమిటీ మెంబర్స్ నుంచి మంత్రి గారు రెండు మూడు సార్లు ఈ మధ్యన అడిగారు, ఏ వాసు ఎలా నడుస్తూ ఉంది, ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి, ఫండ్ శాంక్షన్ చేసాం, ఫండ్ శాంక్షన్ చేసాం, ఎక్విప్మెంట్ వస్తూ ఉంది, ఫర్నిచర్ వస్తూ ఉంది, నీకు విజిట్ చేసిన తర్వాత ఇవన్నీ అవసరాలు నువ్వు చెప్పిన దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకున్నావు, అన్ని అలొకేషన్ కూడా అయిందని అంటా ఉన్నారు. ఇది ఎన్డీఏ కూటమికి వైసీపీకి మధ్యన వ్యత్యాసం ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాం.